Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. చూస్తున్నారు కదండి, చూడగానే మీకు ఏమనిపిస్తుంది? ఉజ్జయినిలో, మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో మహాకాళేశ్వర ఆలయంలో ఉదయం పూట చేస్తారే ఆ పూజ గుర్తుకొస్తుంది కదండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ టెంపుల్ ఉందండి. చక్కగా మీరు చూడొచ్చు. ఎలా వెళ్ళాలి, ఏ సమయంలో వెళ్తే మనం చితాభస్మ పూజ చూస్తాం, ఇట్లాంటి అన్ని వివరాలండి. అక్కడ ఒక అద్భుతమైన టిఫిన్ కూడా మీకు చూపించబోతున్నానండి. ఏ టైంలో వెళ్ళాలి, ఏ టైంలో వెళ్తే చితాభస్మ పూజ చూడగలుగుతాం, ఆ తర్వాత ఇక్కడ టిఫిన్కి, పాక దగ్గరికి టిఫిన్కి ఎలా వెళ్ళాలి, ఏ టు జెడ్ చెప్తానండి. చక్కగా మీరు Rajahmundryకి మార్నింగ్ త్రీ థర్టీ కల్లా రాజమండ్రి వచ్చేటట్టుగా చేరిపోండి. అలాగే ఏంటంటే ఈ టెంపుల్ ఏంటంటే అండి మీకు రైల్వే స్టేషన్ నుంచి చాలా దగ్గర. చాలా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే Rajahmundryకి మీరు ఎట్టి పరిస్థితుల్లో త్రీ థర్టీ కల్లా చేరారనుకో, ఒక హాఫ్ అన్ అవర్ చక్కగా అక్కడ ఉన్న ఏదైనా ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా మీరు గుడికి వెళ్ళిపోండి. ఏమంటే కరెక్ట్గా ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ కల్లా మీరు గుడి దగ్గర ఉన్నారనుకోండి, చక్కగా మీరు చితాభస్మ పూజ చేస్తారు. ఒళ్ళు పులకరించిపోద్దండి ఆ పూజ మాత్రం. చూడండి, అలాగే ఏంటంటే కోటిపల్లి బస్ స్టాండ్ నుంచి కూడా దగ్గరే అండి. Railway station Kotipalli bus stand మధ్యలో ఉంటుందండి. మీ రైల్వే స్టేషన్ నుంచి అయితే కనుక చక్కగా మీరు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఆటోలో వెళ్ళాలనుకోండి, చక్కగా నలుగురికి మ్యాక్సిమం సెవెంటీ ఎయిటీ మించి తీసుకోరండి. చూడండి, చక్కగా నేనైతే ఎర్లీ మార్నింగ్ ముందే ప్లాన్ చేసుకొని రాజమండ్రి వచ్చానండి. అదిగోండి దక్షిణాదిన ఉన్న ఉజ్జయిని మహాకాళేశ్వరాలయం, మరో ఉజ్జయినికి వచ్చేసామండి. ఏమండి, ఉజ్జయినిలో, మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నగరంలో రుద్రసాగరం సరస్సు దగ్గర ఉన్న ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో ఉదయం పూట ఏ పూజ అయితే చేస్తారో, ఏది తనువు చాలించిన తర్వాత భస్మాన్ని తీసుకొచ్చి, అర్థమైంది కదండి, ఆ యొక్క శ్మశాన వాటిక దగ్గర నుంచి ఆ భస్మాన్ని తీసుకొచ్చి చితాభస్మ పూజ అండి ఇక్కడ ఈ Rajahmundryలో చేస్తారండి. ఈ గోదావరి తీరాన, ఈ గౌతమి నదీ తీరాన చేస్తారండి. ఇంత అద్భుతమైన ఈ అద్భుతమైన పూజని మనం కనులారా వీక్షించవచ్చండి.
కేవలం వీక్షించటమే కాదండి, మీరు కూడా ఈ పూజలో పాల్గొనొచ్చు. ఈ పూజలో పాల్గొనాలంటే మీరు కనీసం మీరు ఫోర్ కల్లా మీరు ఇక్కడికి వచ్చేసేయాలండి. శుభ్రంగా కానీ సాంప్రదాయ దుస్తులు ధరించి ఈ పూజలో పాల్గొనొచ్చు. మీరు కూడా ఆ ఈశ్వరుడికి ఈ చితాభస్మ పూజ, ఈ భస్మ పూజ అనేది కూడా మీరు కూడా చేయొచ్చండి. అలాగే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీరు ఉజ్జయినిలో మహాకాళేశ్వర ఆలయం, ఆ రుద్ర సరస్సు దగ్గర ఉన్న ఆలయంలో పూజ చేయించుకోవాలి అంటే కనుక మహిళలకు ప్రవేశం లేదండి. ఇక్కడ చక్కగా మహిళలు చూడొచ్చండి, చక్కగా రావచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదండి. అలాంటి అద్భుతమైన పూజని మీరు ఎలాగో చక్కగా ఏం చేస్తారంటే పాపికొండలు వస్తారు కదా, ఈ పాపికొండలు వచ్చినప్పుడు ఒక రెండు గంటల ముందు, అంటే Rajahmundry కి మూడు గంటలకల్లా వచ్చారనుకోండి, మూడు మూడున్నరకు వచ్చారనుకోండి, చక్కగా ఇది చూసేసుకొని చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక అద్భుతమైన టిఫిన్ అండి, మామూలుగా ఉండదు, సూపర్ సూపర్ టేస్ట్తో ఉంటుంది. పూజ కూడా చేసుకుంటారేమో అసలు అక్కడికి వెళ్తే కనుక చక్కగా టిఫిన్ తింటే ఆ పాక ఇడ్లీలో కట్టెల పొయ్యి మీద అద్భుతంగా ఉంటుందండి. చూడండి, మీకు మరిన్ని విషయాలు నేను చెప్తాను. నేను నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, ఇది కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి కానీ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కానీ చక్కగా నడుచుకుంటూ వెళ్ళొచ్చండి. శుభ్రంగా మీరు నాలుగింటికల్లా అక్కడికి వెళ్ళండి. అత్యద్భుతమైన ఈ చితాభస్మ పూజని కన్నులారా వీక్షించండి. జన్మ చరితార్థం అయిపోద్దండి. ఏమండి ఈ టెంపుల్ గురించి చెప్పాలంటేనండి, నాలుగు గోపురాలండి, నాలుగు మండపాలండి, అలాగే నాలుగు ధ్వజస్తంభాలండి, యాభై ఐదు అడుగులు ఉంటాయండి. అట్లాగే నాలుగు బలిపీఠాలండి, నాలుగు త్రిశూలాలండి, నాలుగు నందులండి. ఏమంటే అరవై నాలుగు ఉపాలయాలు కూడా ఉన్నాయండి. మీకు కనీసం ఇక్కడ సిక్స్ సిక్స్ థర్టీ వరకు సరే రెండు గంటలు పట్టుద్దండి ఆ పూజ కానీ ఇదంతా కూడా. చుట్టూ కూడా ఆలయం అంతా మీరు చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. మీకోసమే నేను తెల్లవారుజామున రెండున్నరకి బయలుదేరి నేను షూట్ చేశానండి. ఇదంతా కూడా మా యూట్యూబ్ భాషలో షూట్ అండి అది. చూడండి, నేను మళ్ళీ వస్తాను.
ఎలా ఉందండి? ఎంత అద్భుతంగా ఉందో కదా నిజంగా. ఏమండి, కొన్ని కొన్ని అదృష్టాలండి భగవంతుడు మనకిస్తాడండి. చూస్తానికి కానీ వినటానికి కానీ ఖచ్చితంగా అండి. మీరు ఖచ్చితంగా ఈ టెంపుల్ ఎలాగో పాపికొండలు వస్తారు కదా, శుభ్రంగా పాపికొండ వచ్చినప్పుడు శుభ్రంగా రాజమండ్రి రండి. రాజమండ్రి నుంచి శుభ్రంగా దర్శనం అంతా చేసుకొని భస్మ పూజ చేసుకొని అద్భుతమైన ఆ పాకెట్లు చెప్పా కదా, అది అక్కడ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎంత ఆనందంగా ఉంటుంది ఆ తెల్లవారుజామున ఆరున్నర ఏడింటికి ఆ ఇడ్లీలు బజ్జీలు తింటే. చాలా చాలా చీప్ అండి. ఏమండి, ఎనిమిది ఇడ్లీ ఒక ఎనిమిది బజ్జీ తింటే నాకు యాభై రూపాయలు అయిందండి. అద్భుతం, టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఆ పూజ అంతా చేసేసుకొని నేను ఏం చేశాను అంటే కనుక చక్కగా పాకెట్ల దగ్గరికి వెళ్ళి పాకెట్లు టిఫిన్ చేశాను. ఆ తర్వాత అక్కడి నుంచి ఏంటంటే నేను ముందుగా టికెట్లు బుక్ చేస్తున్నాను కదండి. ఆ టికెట్లు బుక్ చేస్తున్నప్పుడు నేను ఏం చేశాను అంటే కనుక ఈ పాపికొండలో వెళ్ళిపోయాను అనమాట. అంటే మార్నింగ్ Rajahmundry టెంపుల్, చితాభస్మం ఇది అద్భుతమైన టిఫిను, పాపికొండలు కూడా చూశాను. ఆ పాపికొండల వీడియో కూడా సపరేట్గా పెడతా చూడండి. ఇక్కడ నందులు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఆలయం అంతా కూడా మీకు వన్ అవర్ పట్టుద్దండి చూస్తానికి, తిరగడానికి కాదు చూస్తానికంటే ఒక దగ్గర నుంచి చూసి ఒక అడుగు వేయాలంటే ఒక ఐదు నిమిషాలు అలా చూస్తుండిపోతామండి, అంత అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా ఈ టెంపుల్. ఈ టెంపుల్ మీకు రావాలి అంటే కనుక రాజమండ్రికి ఏం చేస్తారు అంటే కాస్త ముందు రోజు నైట్ వచ్చినా కూడా హ్యాపీ. అట్లాగే అకామిడేషన్ తీస్తాను అనుకోండి, చక్కగా తీసేసుకొని పొద్దున్నే లేచి వెళ్ళొచ్చు. వీలైతే కనుక సాయంత్రం పూట వెళ్ళి ఒకసారి టికెట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు తెలుసుకుని రావచ్చు అనమాట. అదిగోండి వచ్చేసాము టిఫిను. ఏమండి ఇక్కడ టిఫిన్ మాత్రం మామూలుగా లేదండి. నేనైతే కనుక ఆరు ఇడ్లీ ఆరు బజ్జీ తిన్నానండి. యాభై రూపాయలు అయిందండి. అసలు చూడండి ఇంకా ఎంత తక్కువ, అంత టేస్ట్గా ఉందండి. ఇది హుకుంపేట, హుకుంపేట సరస్వతి ఎడ్యుకేషన్ అకాడమీ. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవ్వరు అడగక్కర్లా. ఆటో మాట్లాడి హుకుంపేట సరస్వతి ఎడ్యుకేషన్ అకాడమీ ఉంది కదా, అక్కడ తీసుకెళ్ళండి అనండి. చక్కగా ఏంటంటే మీ దేవుడి పూజ అవన్నీ అయ్యేటప్పటికి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏడవుద్ది, ఫ్రెష్గా రెడీగా ఉంటుంది. పెసరట్టు గిసరట్టు వేడి వేడి ఇడ్లీ అద్భుతంగా ఉంటుంది. మీరు ఎంత తిన్నా సరే నాకు తెలిసి మీరు ముగ్గురు నలుగురు వచ్చి ఫుల్గా తిన్నారనుకోండి, నాకు నూట యాభై కూడా కాదు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే బొంబాయి చట్నీ అంటారు కదా, బొంబాయి చట్నీ అయితే కనుక గ్లాసుల్లో పోస్తారనమాట, వెయ్యరు, గ్లాసుల్లో పోస్తారు. చెప్పే కదా నేను ఎనిమిది ఇడ్లీ ఎనిమిది బజ్జీ తిన్నా. ఇడ్లీ కూడా అద్భుతంగా ఉంది. మీరు కూడా చక్కగా మీరు చూడండి. అట్లాగే పాపికొండలు కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతాను. మరి వీడియో ఎక్కువైపోద్ది కదా, అదిగోండి ఫుల్గా లాగిచ్చేస్తున్నా, మామూలుగా లేదనమాట. మీ పేరు చెప్పుకొని చక్కగా Traveling పేరు చెప్పుకొని చక్కగా తినేస్తున్నాను. ఓకేనా? మళ్ళీ పాపికొండల వీడియోతో కలుద్దాం. మీ G V R. Thank you thank you thank you thank you thank subscribe చేయండి మహాప్రభో, సబ్స్క్రైబ్ చేయండి మేడం, మీరైనా చెప్పి చేయించండి మేడం సబ్స్క్రైబ్. ఏమండి మీరైనా చెప్పండి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని. ఓకేనా?